ఈ కథను వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట నా వందనాలు. ఈ కథ యొక్క అంశం అంగలార్పును మార్చువాడు. ఈ కథ ఆత్మీయ జీవితాన్ని పెంపొందిస్తుంది. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో ఏ విధంగా బ్రతకాలో కూడా నేర్పిస్తుంది. ఈ కథలో ఒక భక్తుడు ప్రయాణము చేసిన ఓడ పగిలి ప్రయాణికులందరూ చనిపోయారు. ఆ భక్తుడు మాత్రం తప్పి దూరములో ఉన్న చిన్న దీవికి చేరాడు. ప్రజలు లేని ముళ్ళ పొదలతో నిండిన భయంకరమైన దీవి అది. సముద్రములో తేలివచ్చిన పగిలిన ఓడ చెక్కలతో గుడిసె ఒకటి అమర్చుకొని రాత్రి పగలు చీకటితో తనను సొంత ఊరికి తీసుకొని వెళ్ళమని ప్రార్థిస్తూ వచ్చాడు. కొన్ని వారములు గడిచిన తర్వాత ఒకరోజు చేపలు పట్టడానికి సముద్ర తీరంనకు వెళ్ళినప్పుడు దూరములోనున్న గుడిసె తగలబడిపోవుట చూశాడు. పరిగెత్తుకుని వెళ్ళి మంటలు ఆర్పుటకు ఎంతగా ప్రయత్నించినా ఫలితం లేదు. తనకుండిన ఒకే ఆశ్రయం కూడా కాలిపోయిందని ఏడ్చాడు, అంగలార్చాడు. చెప్పలేనంత దుఃఖములో మునిగిపోయాడు. ప్రభువు అంగలార్పును సంతోషముగా మార్చువాడు. గుడిసె కాలిపోవుట వలన చాలా దూరంలో ఉండిన ఒక ఓడ ఆ దీవికి వచ్చింది. అప్పుడు ఆ భక్తుడు తాను ఎంతగానో ఏడుస్తూ ఆయన దేవుణ్ణి స్తుతించటం మొదలుపెట్టాడు. అవును, దేవుని యొక్క వాక్య భాగంలో ఈ విధంగా రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము 30వ కీర్తన 11వ వచనంలో కూడా, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు, నీవు నా గోనెపట్టాను విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసి ఉన్నావు. అవును, దేవుడు అంగలార్పును నాట్యముగా మార్చువాడు. అప్పుడు ఆ భక్తుడు ప్రభువు తన గుడిసె కాలిపోవుటకు ఎందుకు అనుమతించాడని భక్తుడు తెలుసుకుని ప్రభువును నిండు మనసుతో స్తుతించాడు. ఓ దేవుని బిడ్డ, నీకు వచ్చు సమస్త దుఃఖములోనూ మరుగుగా ఉన్నతమైన ఆశీర్వాదములు కలవు. నీకు సంభవించు సమస్త కష్టములను ప్రభువు నీకు మేలు కలుగునట్లు మార్చును. చివరిగా దేవుని వాక్యములోని చక్కని మాట, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తనలు 30వ కీర్తన 5వ వచనం. కాబట్టి సహోదరి సహోదరులారా, మీరు మీ దుఃఖ సమయములలో మిమ్మల్ని మీరు బాధపరుచుకొనక దేవునిపైన ఆధారపడి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆయన చేసేటువంటి మేలులను అనుభవిస్తూ, ఆయన కార్యములు చూచుటకు మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుని నుండి పొందుకుందాం, దేవుణ్ణి అడిగి వేడుకుందాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.